మన హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగల్లో శ్రీరామనవమి ఒకటి. ఈ నెల ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి వచ్చింది. ఈ సంవత్సరం వచ్చిన శ్రీరామనవమి చాలా పవిత్రమైనది. ఈ రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. శ్రీరామనవమి పూజ చేసేందుకు శుభముహూర్తం తప్పనిసరిగా పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరామనవమి అంటే శ్రీరాములు జన్మించిన రోజు ఇదే. రోజున శ్రీరాముల వారి కళ్యాణం కూడా జరిగింది. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాములు కర్కాటక రాశిలో మధ్యాహ్నం సమయంలో పన్నెండు గంటలకు జన్మించాడు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజలు చేసేవారు మధ్యాహ్నం సమయంలో అంటే అభిజిత్ ముహూర్తంలో మాత్రమే ఇంట్లో శ్రీరాముణ్ణి పూజించాలి. భద్రాచలంలో సీతారాముల కళ్యాణం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ప్రారంభమవుతుంది. అయితే ఇంట్లో పూజలు చేసుకునేవారు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇక బ్రహ్మముహూర్తంలో పూజలు చేసేవారు ఉదయం నాలుగున్నర నుంచి ఐదు గంటల మధ్యలో దీపారాధన చేసుకోవచ్చు. ఈ శుభ గడియల్లో ఇంట్లో పూజలు చేసుకుంటే ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. శ్రీరామనవమి ఆదివారం వచ్చింది కాబట్టి ఇంతటి పవిత్రమైన ఆదివారం రోజున ఉదయం స్నానం చేసి సూర్యునికి నమస్కారం చేసి సూర్యభగవానికి నీటిని సమర్పించండి. ఇక మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన ఐశ్వర్యాన్ని వరిస్తాడు. ఈ పండుగ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అయితే గంగా జలాన్ని చల్లుకుంటే ఇక మంచిది. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రామాలయానికి వెళ్ళాలి. కాబట్టి ఉదయాన్నే రామాలయానికి వెళ్ళి శ్రీరాముల వారిని దర్శించుకోండి. రామాలయానికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం సమయంలో ఇంట్లో పూజ ప్రారంభించండి. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజలు చేసేవారు సీతారాముల వారి విగ్రహాన్ని కానీ సీతారాముల చిత్రపటాన్ని కానీ తెచ్చుకోండి. సీతారాముల వారి పటానికి కుంకుమ బొట్లు పెట్టి చామంతి పూలతో నిండుగా అలంకరించుకోండి. సీతారాముల వారి పటాన్ని అలంకరించిన తర్వాత ఒక ఐదు తమలపాకులను తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే పూజ ప్రారంభించే ముందు అక్షంతలను కూడా సిద్ధం చేసుకోండి. పూజలో పెట్టిన అక్షంతలకు చాలా దైవశక్తి ఉంటుంది. ముఖ్యంగా ఈ పండుగ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. విశేషంగా శ్రీరామనవమి రోజున మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే ఊహించలేనంత ఐశ్వర్యం మీ కుటుంబానికి చేకూరుతుంది. సీతారాముల వారి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఇక పూజలో నైవేద్యంగా అరటిపండ్లు, వడపప్పు మరియు బెల్లం పానకాన్ని సిద్ధం చేసుకోండి.
విశేషంగా శ్రీరామనవమి రోజున పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరించాలి. పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసే సమయంలో శ్రీరామ్ అనే నామాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి.
చివరిగా సీతారాములకు హారతి ఇచ్చి పూజ గదిలో ఉన్న అక్షంతలను తీసుకొని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకొని రాముల వారికి నమస్కారం చేసుకుంటూ మీ మనసులోని కోరికలను చెప్పి ఐదు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా రాముణ్ణి పూజించి చూడండి. ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక మీ ఇంటి ఆదాయం రెట్టింపు కావాలంటే ఈ పవిత్రమైన శ్రీరామనవమి రోజున ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో ఐదు యాలకులను వేసి ఆ వస్త్రాన్ని మూటగట్టి ఆ యాలకుల మూటకి కర్పూరం హారతి ఇచ్చి ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. మీ భర్త సంపాదన కూడా బాగా పెరుగుతుంది. అలాగే శ్రీరామనవమి రోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించండి. ఈ దీపాలను రామజ్యోతులని అంటారు. ఈ రెండు దీపాలలో మొదటి దీపం శ్రీరాముల వారికి, ఇక రెండవ దీపం సీతమ్మ తల్లికి. లక్ష్మీదేవి స్వరూపమే పార్వతీదేవి కాబట్టి ఈ శ్రీరామనవమి పండుగ రోజున ఏ ఇంటి ముందైతే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి దిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక కటిక పేదరికం అనుభవిస్తున్న వారు ఈ సంవత్సరం అంతా ఆకస్మిక ధనలాభాలు పొందాలంటే శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే సమయంలో రామరక్ష మంత్రాన్ని చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి చెప్పలేనిది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమ. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే మీ ఇంట్లోకి వెంటనే ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శ్రీరామ నవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు శ్రీరామ శరణం నామ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ శ్రీరామనవమి రోజున విశేషంగా ఒక తమలపాకు దండలు తయారు చేసి హనుమంతునికి సమర్పించండి. మీ మనసులోని కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజున రామాయణాన్ని చదివినా లేదా రామాయణాన్ని విన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక శ్రీరామనవమి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. మద్యపానానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒక పూట ఉపవాసం ఉన్నా సరే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున మీరు తీసుకునే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోండి. కుజదోషాలతో ఇబ్బంది పడేవారు శ్రీరామనవమి రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీరామనవమి వేడుకను చేసేవారు, రాముల వారి కళ్యాణం చేసేవారు వెల్లుల్లి, ఉల్లిపాయను ఆహారంలో తినడం మానుకోవాలి. ఆహారం మాత్రమే కాదు, మద్యం సేవించడం, ధూమపానం చేయడం వంటివి రామనవమి నాడు అస్సలు చేయకూడదు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం, ధర్మాన్ని పాటించడం, ఏకపత్ని వ్రతుడిగా ఉండటం, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడడం మంచిది. ప్రవర్తన సద్గుణాలకు చిహ్నం. నవమి రోజున ముఖ్యంగా ఈ శ్లోకం పాటించాలి. శ్రీరామ రామ రామతే రామే రామే మనోహరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పరావని. ఈ శ్లోకాన్ని మూడుసార్లు స్మరించి ఈ మంత్రాన్ని ఒక విష్ణు సహస్రనామ పారాయణము ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. ఇక ఎంతో విశిష్టత ఉన్న ఈ శ్రీరామ నవమి రోజున మీరు తినవలసిన ఆకు తమలపాకు. శ్రీరామ నవమి రోజు ఉదయం ఖాళీ కడుపుతో తమలపాకును తినాలి. ఉపవాసం ఉన్నవారు కూడా తమలపాకు తినవచ్చు. ఇది ఆకలి వేయకుండా ఉంచుతుంది. తమలపాకును తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. శ్రీరామ నవమి రోజు రాముడికి పూజ చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకోండి. తమలపాకును శుభ్రంగా కడిగి దానిపైన తేనె వేసి ఒక ప్లేట్లో పెట్టండి. ఆ ప్లేటు రాముల వారి పటం ముందు పెట్టి మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు చెప్పుకోండి. మీరు ఎందులో సక్సెస్ కాలేకపోతున్నారో చెప్పుకోండి. మీరు జీవితంలో ఎదగడానికి అడ్డం వస్తున్న సమస్యల గురించి చెప్పుకొని ఆకును తెలియజేయండి. తమలపాకు శ్రీరామనవమి రోజు తింటే చాలా మంచి జరుగుతుంది. తమలపాకు షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది. జనక్రియ సమస్యలను, అధిక బరువును తగ్గిస్తుంది. తమలపాకు తింటే మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. తమలపాకు క్యాన్సర్ కణాలు పెరగకుండా నిరోధిస్తుంది. గ్యాస్ సమస్యల నుంచి ఉపశమనం పొందడంలో సహాయం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.